Thanks అండి naresh గారికి. ఈ సందర్భంగా నేను కూడా మనవి చేసేది ఏంటంటే ఇరవై ఆరు
Right right right
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్ సార్ సార్
ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడండి కాదు, మైక్ లాగేసుకుంటే ఏంటి మేడం?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఉండు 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 hold on hold on.
కాదు అసలు ఇది బాగాలేదండి, not good. మీరు ఇప్పటి వరకు ఏవైతే ఆయన చెప్తున్నారో అవి మాకు ఈసీలో ఇంతవరకు ఎవరిని కలుపుకోకుండా ఆయన ఓన్గా చెప్పింది. మా అందరి తరపున నేను చెప్పేది ఏంటంటే ఇరవై ఆరు మంది ఒకటే, అట్లీస్ట్ ఆఫీస్ బేరర్లైనా కూర్చుని డిసిషన్ తీసుకున్న తర్వాత జనరల్ బాడీకి వెళ్ళిన తర్వాత అనౌన్స్ చేయండి. మీరు ఒక్కరే కాదు, మన అందరం ఒకటే. ఇది నా ఒక్కదాని అభిప్రాయం కాదండి, గెలిచిన మా వాళ్ళందరి తరపున నేను చెప్తున్నాను. సారీ naresh గారు, మీరు ఇలా చేయటం నచ్చలేదు నాకు. Thank you. Thanks అండి naresh గారికి. ఈ సందర్భంగా నేను కూడా మనవి చేసేది ఏంటంటే ఇరవై ఆరు
Right right right
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్ సార్ సార్.
ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మాట్లాడండి కాదు, మైక్ లాగేసుకుంటే ఏంటి మేడం?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఉండు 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 hold on hold on.
కాదు అసలు ఇది బాగాలేదండి, not good. మీరు ఇప్పటి వరకు ఏవైతే ఆయన చెప్తున్నారో అవి మాకు ఈసీలో ఇంతవరకు ఎవరిని కలుపుకోకుండా ఆయన ఓన్గా చెప్పింది. మా అందరి తరపున నేను చెప్పేది ఏంటంటే ఇరవై ఆరు మంది ఒకటే, అట్లీస్ట్ ఆఫీస్ బేరర్లైనా కూర్చుని డిసిషన్ తీసుకున్న తర్వాత జనరల్ బాడీకి వెళ్ళిన తర్వాత అనౌన్స్ చేయండి. మీరు ఒక్కరే కాదు, మన అందరం ఒకటే. ఇది నా ఒక్కదాని అభిప్రాయం కాదండి, గెలిచిన మా వాళ్ళందరి తరపున నేను చెప్తున్నాను. సారీ naresh గారు, మీరు ఇలా చేయటం నచ్చలేదు నాకు. Thank you.